చిలకడ దుంప ఉపయోగాలు ఏమిటి? చిలకడ దుంపలు, స్వీట్ పొటాటోస్, రుచికరమైనవి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తాయి. చిలకడ దుంపల్లో విటమిన్ ఏ, బీటా కెరోటిన్ రూపంలో, విటమిన్ సి, విటమిన్ B6, manganese, potassium వంటి ముఖ్యమైన పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందించి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. కంటి ఆరోగ్యానికి మంచిది. వీటిలో ఉండే బీటా కెరోటిన్ శరీరంలోకి వెళ్ళాక విటమిన్ ఎస్, విటమిన్ ఏగా మారుతుంది. ఇది కంటి చూపు మెరుగుపరచడానికి, కంటి సమస్యలను నివారించడానికి చాలా అవసరం. జీర్ణక్రియకు సహాయపడుతుంది. చిలకడ దుంపల్లో పీచు పదార్థం, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచి మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే ప్రేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. వీటిలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్, లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. అంటే వీటిని తిన్నప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా పెరుగుతాయి. అందుకే ఇది డయాబెటిస్ ఉన్నవారికి కూడా మంచి ఆహారం. బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. చిలకడ దుంపల్లో ఉండే పీచు పదార్థం వల్ల కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. దీనివల్ల ఎక్కువ ఆహారం తినకుండా ఉంటారు. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు. చిలకడ దుంపలు యాంటీ ఆక్సిడెంట్లకు, యాంటీ ఆక్సిడెంట్స్, మంచి మూలం. ఇవి శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నివారించి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. వీటిని ఉడికించి, కాల్చి లేదా కూరగా వండుకుని తినవచ్చు.